Hello, welcome back to Simira ZAVlogs. I hope అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఏంటమ్మా ఈ ప్లాట్ఫామ్ లాగా ఉంది, ఏంటి ఇలా చూపిస్తుంది ఏంటి ఇల్లు అనుకుంటున్నారా? ఇదండి నా పరిస్థితి. అందుకే లైవ్ వీడియోస్ పెట్టట్లేదు నేను ఈ మధ్య. లైవ్ చూస్తే పాపం మా పాప కోసం చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం తను కూడా ఎక్సైట్మెంట్ ఉంది లైవ్ పెడతా అని. కాకపోతే ఈ డిస్టర్బెన్స్ ఉంది, నా మైండ్ కూడా కొద్దిగా సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. తెలుసు కదా, ఇంట్లో మెయిన్ ఆడవాళ్ళకి అన్నీ కరెక్ట్గా ఉంటేనే హాయిగా అనిపిస్తుంది. అందులో ఇంట్లో కచరా కచరా ఉంటే అస్సలు మైండ్ పనిచేయదు. ఇప్పుడు నేను కూడా అదే పరిస్థితిలో ఉన్నానన్నమాట. కాకపోతే ఇల్లు తర్వాత అందంగా ఉండాలి అది ఇది అని అంటే ఇట్లాంటి కష్టాలు తప్పు. అంటే నేను ఎందుకు అంటున్నానంటే, ఇల్లు కట్టిన తర్వాత wood work చేయించుకొని వెళితే అప్పుడు ఏమనిపించదు. కానీ ఇంట్లో ఉన్నప్పుడే మధ్యలో మనము సామాను ఇవంతా పక్కన పెట్టి wood work చేయించుకునేటప్పుడు ఆ డస్ట్ అనేది పడుతుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, వెళ్ళేటప్పుడు వీళ్ళకి కిచెన్ ఒకటి క్లియర్ చేయండి, నేను వచ్చాక మిగతా స్టార్ట్ చేయండి అని చెప్పి నేను మ్యారేజ్కి వెళ్ళిపోయా. మనకి ఎప్పుడూ తిరుగుడే ఉంటుంది, ట్రావెలింగే. ఏం చేస్తాం అట్లాంటి పరిస్థితి, ఈసారి జాగ్రత్త పడాలి. అయితే విషయానికి వచ్చేస్తే ట్రావెలింగ్కి వెళ్ళాను కదా నేను. వచ్చేలోపు ఏమవుతుందిలే వర్క్, మహా అయితే 5 డేస్లో పిల్లలు ఏం చేస్తారులే, మహా అయితే ఒక 2-3 కబోర్డ్స్ అంటిస్తారేమో అది ఇది అనుకున్నా, ఇది కట్ చేసి పెట్టడమే అనుకున్నా. కానీ ఇందులో ఇంత హార్డ్ వర్క్ ఉంటుంది, ఇంత పని ఉంటుందని నేను అంటే ఎప్పుడైనా చూసిన మనుషులు మనం అట్లా చూడలేం కదా. అంటే wood work తెలిసిన వాళ్ళు అట్లా చూసిన వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది అనమాట. ఈ పిల్లల గురించి ఒక విషయం చెప్తానండి. పిల్లలు చాలా మంచోళ్ళు, బాగా వర్క్ చేస్తారనమాట. ఎందుకంటే వీళ్ళ వర్క్ కొంచెం నిదానం ఉంటుందనే కానీ కొంచెం నీట్గా ఉంటుంది, నిదానం చేసినా నీట్గా ఉంటుంది. అంటే ఒక 10 డేస్లో వర్క్ అయిపోతుంది అంటే ఒక 20 డేస్ పడుతుంది, మేబీ లేటే అవుతుంది. కానీ ఏంటంటే మనకి ఇల్లు కొంచెం అందంగా ఉంటే ఎటు వచ్చినా మనం ఇంట్లోకి వచ్చిన తర్వాత పీస్ఫుల్గా అనిపించాలి. ఎందుకంటే ఎంతో కష్టపడి ఎన్నో స్టెప్స్ తీసుకొని ఒక డేర్ స్టెప్ తీసుకొని ఇల్లు కొనుక్కున్న తర్వాత ఇవన్నీ చేయించుకొని, అంటే పైసలు ఉండి లేక కాదు, అంటే మనీ ఉండి లేక కాదు, అది సెకండరీ. ఆ టైంలో ఏదో ఒకటి చేసి అటు ఇటో ఇటు అటు ఏదో ఒకటి చేసి అడ్జస్ట్ చేయాలన్నమాట, తప్పదు, అది అందరికీ ఉండే పరిస్థితే. కాకపోతే నేను ఇచ్చే చిన్న సలహా ఏంటంటే, మీరు wood work చేయించుకోవాలనుకుంటే ఆల్రెడీ మీరు ఇంట్లో ఉన్న వాళ్ళైతే ముందుగానే వీళ్ళకి తెలియదండి, wood work చేసేవాళ్ళు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్ వర్క్ ఫినిష్ చేయాలని చెప్పి చేస్తారనమాట. వీళ్ళకి మన కిచెన్లో సామాన్ అవేం తెలియదు కాబట్టి ఆల్రెడీ దుమ్ము పడుతుంది, అన్ని బాక్సెస్లో పెట్టుకొని చేయించుకోవాలి, లేకపోతే మనకు చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఏం చేస్తాం, నా బ్యాడ్ లక్ నాకు తెలియలేదనమాట. ఏదో wood work అంటే అయిపోతుందిలే పెడతారులే, 4 బాక్సెస్ మహా అయితే 3 బాక్సెస్ అదేగా అనుకున్నా. కానీ దీనిలోకి దిగిన తర్వాత అనిపిస్తుంది ఏంటంటే ఇక్కడ అది ఉండాలి, ఇక్కడ మ్యాండేటరీకి ఇది ఉండాలని. ఇంకా నా వంట కష్టాలు చూపిస్తారండి. ఇదండి నా పరిస్థితి. అంటే కొత్త సంసారం మొదలుపెట్టినప్పుడు ఎలా అయితే ఉంటుందో, కొత్త కాపురం మొదలుపెట్టినప్పుడు సేమ్ అదే నా పరిస్థితి. అంటే అన్నం వండుకుంటాకు ఒక గిన్నె, కూర వండుకోటాకు ఒక గిన్నె, తినటానికి ఒక 2 ప్లేట్లు. ఆ హడావిడిలోనే మళ్ళీ మా BRCలో వినాయకుడు సెలబ్రేషన్స్. అంటే కొంచెం ఎంత ఉన్నా కానీ బయటకు వచ్చేసి మైండ్ రిలాక్స్ అంటే ఓకే, ఇంట్లో వర్క్ జరుగుతున్నా కానీ మనం కొంచెం మూడు అంటే నాతో పాటు మాకు ఒక పాప ఉంది కదా, మన జోయా, మీకు తెలిసే ఉంది కదా ఆల్రెడీ పాప గురించి. ఆ పాపకి కొంచెం ఎన్విరాన్మెంట్ ఏంటంటే ఊరికే ఇంట్లో ఉండి అది ముట్టుకోకు, ఇది ముట్టుకోకు, అది ముట్టుకుంటే ఇది అవుతుంది అది అరవలేక కిందకు వచ్చి దాంతోపాటు అంటే ఇంత జనాల్లో తను ఎటు వెళ్తుందా అని చెప్పి రావటానికి. ఇంతకింత చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇది క్లాసికల్ dance అండి, సూపర్ వేస్తున్నారు కదా. ఎందుకో ఎన్నిసార్లు చెప్పినా కానీ క్లాసికల్ dance చూసినప్పుడు కళ్ళలోంచి టీయర్స్ నీళ్ళు వస్తాయండి నాకు. ఎందుకంటే నాకు అదొక కోరిక, చిన్నప్పుడు క్లాసికల్ నేర్చుకోవాలి నేర్చుకోవాలనుకున్నా బాగానే, కానీ నేర్చుకోలే. ఎందుకో ఆ టైంలో ఏది అంత అవ్వదులేండి, ఎందుకంటే ఆ టైం మళ్ళీ తిరిగి రాదు. మనం ఆ టైంలో ఎన్నో అనుకుంటాము, ఏం చేయలేము. కానీ చేయాలి అనుకున్న టైంలో చేయలేము. కొంచెం పెద్దగా అయిన తర్వాత చేద్దాం అనుకుంటే కూడా అప్పటికి మన చేతిలో ఏముండదు, అంతా ఆల్మోస్ట్ సగం హాఫ్ అయిపోతుంది. సరే, నా పాప కన్నా నేను నేర్పించుకుందాం అనుకున్నా, కానీ తనకేమో మమ్మీ హార్డ్గా ఉన్నాయి అంటుంది, స్టెప్స్ హార్డ్గా ఉన్నాయి అది ఇది అని అంటుంది. పాపం తనకు కూడా మేమే లేండి మైనస్. ఇయర్ అంతా తనని ట్రావెలింగ్ అని అటని ఇటని పాపం మాతో పాటు తిరుగుతూనే ఉంది. ఇంకొక విషయం అయితే చెప్తానండి, మీకు కూడా పిల్లలు ఉంటే ఈ మ్యారేజెస్, ఈ ఫంక్షన్స్ అట్లా మన ఏవైనా వస్తూ పోతూనే ఉంటాయి. వాటి కోసమని పిల్లల స్టడీని నెగ్లెక్ట్ చేయకూడదు. నాకైతే మొన్న అంటే రీసెంట్గా నేను వచ్చిన తర్వాత నాకైతే అది అనిపించింది అనమాట. ఎందుకంటే 2 డేస్ కంటిన్యూస్గా స్కూల్కి వెళ్తే పిల్లలు థర్డ్ డే మైండ్ మళ్ళీ స్కూల్కి వెళ్ళాలని ఉంటుంది. ఇప్పుడు 2 డేస్ పిల్లలు పెళ్ళికి వెళ్తే మళ్ళీ మైండ్ ఫంక్షన్కి వెళ్ళాలనే ఉంటుంది. మా పాపకైతే అదే వేలో ఉందన్నమాట. నాకు ఈ wood work హడావిడిలో మా పాపకు dance పట్టించుకోలేదు, ఒక హోంవర్క్స్ పట్టించుకోలేదు, అంతా మైనస్ అయిందనమాట. ఓకే పర్లేదులేండి, ఇంకా ఒక 1 వీక్ 2 వీక్స్ ఓపిక పడితే అంతా అయిపోతుంది. మొత్తం మళ్ళీ సెట్ చేసేసి పాపకు టైం ఇవ్వచ్చు, నా యూట్యూబ్కి కూడా టైం ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నా. ఇంత హడావిడిలో కూడా నువ్వు వీడియోస్ తీసి పెడుతున్నావు కదా అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, పెట్టాలి. ఒక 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 ఫీల్డ్ ఎంచుకున్నాక ఒకటి మనం ముందుకెళ్ళాలనుకున్నప్పుడు ఒక దాని మీద మళ్ళీ మనకి మైనస్ వస్తుంది. ఏంటంటే పలానా టైంలో పెట్టకూడదు అనిపిస్తుంది, కానీ పెట్టాలి, ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకూడదు అనమాట. చిన్న పిల్లలు వీళ్ళు డ్యాన్సెస్ అయితే మస్తు సూపర్ వేస్తున్నారు. కానీ ఎందుకో తెలియదండి, చిన్న వాళ్ళ దగ్గర నుంచి ఇయరు పెద్దవాళ్ళు కూడా యాక్టివ్గా ఉన్నారు. పెద్దవాళ్ళు ఒక ఈరోజు స్కిప్ట్ ఒక దాన్ని ఏమంటారండి, స్కిప్ట్ చేసి స్కిప్ అదేదో ఉంటుంది కదండి, అది చేశారు ఆంటీ వాళ్ళు, చాలా బాగుందన్నమాట. అది నాకు ఇంకా వీడియో ఆ టైంలో నేను తీయటానికి లేను, నా ఫోన్ ఏమో ఎక్కడో ఉంది, వాళ్ళేమో ఫ్రంట్ ఉన్నారు, నాకు ఆ వాయిస్ కూడా వినపడట్లేదు. మేబీ ఒకవేళ అది కనుక మా గ్రూప్లో ఉంటే కనుక నేను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. సూపర్ చేశారు ఆంటీ వాళ్ళు కూడా పర్ఫార్మెన్స్ అయితే. ఇంకా వీళ్ళు చిన్న అమ్మాయిలు అయిపోయింది కదా, మరి అమ్మాయిలు చేస్తే అబ్బాయిలు చేయకుండా ఉంటారా, అందుకని ఈసారి 2-2 మెంబర్స్గా పేర్స్ లాగా వచ్చారనమాట. బాగున్నారు కదా, క్యూట్గా చాలా బాగా అనిపించారనమాట వీళ్ళు కూడా పిల్లలు. ఏదైనా అంతేలేండి, ఏ ఏజ్లో చేయాల్సిన ఎంజాయ్మెంట్ ఆ ఏజ్లో చేయాలి. ఇంకా మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఒక్క విషయం చెప్దాం అనుకున్నా నేను. ఈ వీళ్ళు బీఆర్సీలో అంత గర్ల్సే చేయాలా, చిన్నపిల్లలే చేయాలా, మేము చేయొద్దా అని మా మెన్స్ పర్ఫార్మెన్స్ చూడండి అని వీళ్ళు వచ్చారు. అసలు ఈ టైంలో నేను సాంగ్స్ పెట్టాలి, కాకపోతే కొన్ని రూల్స్ ఉంటాయి కదా యూట్యూబ్కి సంబంధించి, సో దానివల్ల నేను సాంగ్స్ పెట్టట్లేదు. ఈ సాంగ్ పెడితే మాత్రం సూపర్ ఉంటుంది. నిజంగా సూపర్ చేశారండి వీళ్ళు. అంటే స్లో స్టెప్స్, సాంగ్స్ కొంచెం హెవీ అయినా కానీ వీళ్ళు స్లోగా అంటే చక్కగా మంచిగా చేసి లాస్ట్లో గ్రేస్ అనేది చూపించారు. లాస్ట్ స్టెప్ ఏదైతే ఉంటుందో దానికి గ్రేస్ ఎక్కువ చూపించారనమాట. బాగా చేశారు వీళ్ళు. అంటే అప్పుడు దాకా సైలెంట్గా ఉంది. క్లాసికల్ చూసేటప్పుడు కొంచెం ఆ వేలో కొంచెం సైలెంట్గా ఉంటారు కదా, సైలెంట్గా ఉండి అట్లున్న జనాలు వీళ్ళు పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు లేచి మరీ చూసి మంచిగా వేశారనమాట. నాకైతే మంచిగా అనిపించింది. అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇట్లా యాక్టివ్గా ఉండాలి ఎవ్రీ ఇయర్ కూడా. ఎవ్రీ ఇయర్ కూడా ఇట్లానే వీళ్ళు అనుకున్నవన్నీ సాధించాలి. ఇట్లనే హ్యాపీగా డ్యాన్సెస్ అయితే వేయాలి అందరూ అండి. చాలా హ్యాపీగా, అంటే వీళ్ళ చిన్న పిల్లల పర్ఫార్మెన్సెస్ తర్వాత నవ్వుకుంటూ సరదాగా మంచిగా ఎంజాయ్ చేశారనమాట వీళ్ళ dance. ఇదిగోండి లాస్ట్ స్టెప్ అయితే కుమ్మేశారండి, సూపర్ వేశారు. అంతకుముందు కూడా తీద్దాం అనుకున్నాను, కాకపోతే నేను ఫ్రంట్కి వెళ్దాం అనుకునేసరికి అది పోయింది. అయితే మిగతాది ఒక ఆంటీ వాళ్ళు వచ్చారండి, ఒక ఇద్దరు అంటే యంగ్ అంటే మీడియంలో ఉన్న వాళ్ళతో పాటు ఆంటీ వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చారంటే షై ఫీలింగ్ లేకుండా అసలు మంచిగా చేశారు. వీళ్ళు చేసినప్పుడు అనిపించింది అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు, తప్పేం లేదు కదా. ఆంటీ వాళ్ళు బాగా వేశారంటే వీళ్ళు ట్రై చేసిన విధానానికి మంచిగా అనిపించింది. ఉన్నది ఒక్కటే జీవితం కాబట్టి 50% వర్క్ ప్రెషర్లో ఉన్న 50% హ్యాపీనెస్ ఉండాలి, 50% వర్క్ ఉండాలి. వీళ్ళని చూసిన తర్వాత, ఈ ఆంటీ వాళ్ళని చూసిన తర్వాత నాకు అనిపించింది అనమాట, బాగా వేశారు ఆంటీ అంకుల్ మీరు, అట్లానే మిగతా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఉండాలి. అయితే ఇంకా మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి, ఓకేనా?
చూసారు కదా మన బీఆర్సీలో, మా BRCలో గణేష సెలబ్రేషన్స్ అంటే నాకు ఒక పక్క ఇంట్లో wood work జరుగుతుంది, ఒక పక్క అది ఇది కవర్ చేద్దాం అనుకున్నా కానీ ఎంత మైండ్ డైవర్ట్ చేసినా అవ్వట్లేదు. ఎందుకో తెలుసా, ఇల్లు అనేది పీస్ఫుల్గా మంచిగా హాయిగా రిలాక్స్గా ఉంటే ఏదైనా మనం తీసుకోగలం అన్న ఇది వచ్చింది నాకు. ఎందుకంటే మీరు ఆల్రెడీ వీడియోలో చూసారు కదా, నేను వంట చేసేది చూసారు కదా మీరు, అట్లుంది నా పరిస్థితి. అంటే ఇల్లు తీసుకున్నాక ఒక 5 డేస్ తర్వాత ఇల్లు అంతా ఆర్గనైజ్ చేసుకొని మంచిగా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకొని ప్రిపేర్ చేసుకొని వెళ్ళా. మళ్ళీ వచ్చిన తర్వాత అనుకోకుండా wood work అనేది ప్లాన్ చేసా. అది కూడా ఎందుకు ప్లాన్ చేశాను అని అనిపిస్తుంది, కానీ ప్లాన్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అవ్వకపోతే ఫ్యూచర్లో అవ్వదు కదా అని అంటే మన బాడీ మీకు తెలుసు కదా, మనం ఒక దానికి అలవాటు పడితే దాని వేలోనే కంటిన్యూ వెళ్తాం కదా. ఏమో మేబీ ఇట్లనే wood work లేకుండా అలవాటు పడిపోతే అట్లనే వెళ్ళిపోతామా. ఒకసారి ఇంటికి పెట్టేస్తే అంటే పైసలు ఉండి లేక అది వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నామా లేకపోతే ఓన్ మనీ అనేది పక్కన పెట్టండి. కానీ అంటే వీళ్ళు wood work చేయించుకుంటున్నారు, ఓ అంతుంది ఇంతుందని కాదులే, కానీ ఉన్న దాంట్లో ఎందుకంటే ఒకసారి ఇంటికి పెట్టేస్తే తర్వాత వేరే దాని గురించి ఆలోచించవచ్చు కదా. ఒకసారి ఇల్లు కంప్లీట్ అయిపోతే ఇక ఇంటి గురించి ఆలోచించేది ఉండదు, తర్వాత ఫ్యూచర్ గురించి కానీ వేరే నెక్స్ట్ స్టెప్ గురించి ఆలోచించడానికి హోప్ ఉంటుందని చెప్పి ప్లాన్ చేశాం. కానీ అది ఎందుకు ప్లాన్ చేశానా అనిపిస్తుంది. నేనేమనుకున్నానంటే మేబీ wood work అంటే జస్ట్ ఏదో ఇట్లా కొలతలు కొలిచేసుకొని 10 డేస్లో పెడతారేమో అనుకున్నా, కానీ కాదు, అది కూడా టూ మచ్ హారబుల్గా ఉంటుంది. అంటే అందులోకి ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు. నాకైతే ఒకటి అనిపిస్తుంది, ఒకవేళ మేబీ ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరన్నా కనుక చూసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు wood work చేయించుకోవాలి అనుకుంటే మీరు ఇంటికి వెళ్ళే ముందు, అంటే మీరు ఇల్లు కొన్నారు అంత ప్రాసెస్ అయిపోయింది అన్నప్పుడు పెయింటింగ్ కూడా ఏం అవసరం లేదు. wood work అంతా అయిపోయిన తర్వాత అప్పుడు పెయింటింగ్ వేయించుకొని అప్పుడు ఇంట్లోకి వెళ్ళాలన్నమాట. అప్పుడు మనకి ఎక్కడ వస్తువులు అక్కడ ఆర్గనైజ్ చేసుకోవచ్చు, పీస్ ఆఫ్ మైండ్తో ఎక్కడికైనా కానీ హాయిగా వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నాలాగా ఇంట్లో అంటే నా సినారియో వేరులేండి, ఎందుకంటే మాకు అప్పుడే మేము ఇల్లు కొన్నాము, అప్పుడే మా పాప ఫస్ట్ క్లాస్కి వచ్చింది, ఆమె స్కూల్ చేంజ్ చేసాము, ఉండటానికి మాకు ఆప్షన్ లేదు. ఆప్షన్ ఎట్లా అంటే ఇప్పుడు మేము అక్కడ ఉన్నామంటే స్కూల్ 5 డేస్ ఆగాలి, లేకపోతే అట్లీస్ట్ 1 మంత్ అన్న ఆగిపోవాలి, మళ్ళీ బ్రేక్ వస్తుంది, ఆ wood work ఇప్పుడు వద్దులే అన్నట్లుగా వచ్చాం. వచ్చిన తర్వాత మళ్ళీ ఏమనిపించింది, మనకున్న ప్లేస్ తక్కువ, కబోర్డ్స్ అవి ఇవి తక్కువ ఉన్నాయి అని చెప్పి, అసలు లేవు, కిచెన్లోనే ఉన్నాయి. కొన్ని కొన్ని మీరు ఆల్రెడీ వీడియోస్లో ప్రీవియస్ వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమైద్ది, కొన్ని కొన్ని కబోర్డ్సే ఉన్నాయి, అసలు అవి దేనికి ఉన్నాయి అనమాట, అంటే పాడైపోయే స్టేజ్లో అట్లున్నాయి. ఎందుకు వచ్చిందిలే మొత్తం. ఒక నేను మ్యారేజ్కి వెళ్తున్నాను, మ్యారేజ్ వీడియోస్ పెట్టా కదా, అప్పుడు స్టార్ట్ అయిందండి wood work. నేను వచ్చేసరికి ఎట్లుందంటే నేనేమనుకున్నా అంటే ఆ సామాన్లన్నీ తీసేసి ఒక రూమ్ అయిన తర్వాత ఒక రూమ్ చేస్తారేమో అనుకున్నా. మనం లేమని చెప్పి, అంటే వాళ్ళకుండే ప్రాబ్లం వాళ్ళది, మనం లేమని చెప్పి వాళ్ళు ఏంటంటే మొత్తం చక్కగా ఎక్కడక్కడ పిక్చర్స్ అవి గీసుకొని రఫ్ వర్క్ అంటే మెయిన్ కటింగ్స్ అవి ఉంటాయి కదా, ఆ కట్ చేసుకొని బాక్సెస్ ఫిట్ అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే మనం వచ్చిన తర్వాత ఆ ఫినిషింగ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అప్పటికే ఇంట్లో రచ్చ అయితే పడిపోయింది మొత్తం. నేను ఇంక వచ్చిన తర్వాత కొన్ని కొన్ని కవర్ చేసుకొని అన్నీ అక్కడ ఇక్కడ పెట్టుకున్నా. అంటే లిటరల్ ఎట్లా చెప్పాలంటే కొత్త సంసారం మొదలయ్యాక ఎట్లా మొదలు పెడతాము, 4 బొచ్చులతో, అంటే 2 తినే గిన్నెలు వండుకునేవి, 2 ప్లేట్లతో ఎట్లా ఉంటామో ఇప్పుడు లిటరల్ అట్లే ఉంటున్నాం. ఏమో ఇప్పుడు ఓకే ఒక 10 డేస్ ఇబ్బంది పడినా కానీ తర్వాత ఓకే ఆరాంగా కూర్చోవచ్చు అన్న ఇదైతే నాకు వచ్చిందనమాట. మీలాగా ఎవరన్నా నాలా చేసేవాళ్ళు అయితే కనుక కన్ఫ్యూజ్ అవ్వకండి, ముందే అన్నీ ప్లాన్ చేసుకోండి. అంటే కొంతమంది అంటున్నారు, ఏమంటున్నారంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే వెళ్ళే ముందే చేయించుకోవాల్సింది మధ్యలో పెట్టారు అంటే మైండ్లో ఎప్పుడు ఎట్లా స్టెప్ వేస్తామో ఎప్పుడు ఏం చేస్తామో అనేది ఎవరికీ తెలియదు. ఏంటంటే అన్నీ కూడా డబ్బులతో ముడిపడి ఉన్నాయి. ఇల్లు కొనాలన్నా, రిజిస్ట్రేషన్ అవ్వాలన్నా, తర్వాత ఇంట్లోకి వచ్చేటప్పుడైనా, తర్వాత ఈ wood work చేయించుకోవాలన్నా ఏదైనా కానీ మనీతో డిపెండ్ అయి ఉంటాయి కదా, కొన్ని స్టెప్స్ తీసుకునే ఉంటాయి కదా, అవి ఆలోచించి తీసుకోవాలన్నమాట. అంటే ఆలోచించే తీసుకున్నాం, ఖర్చు కూడా అవుతుంది, దానికి ప్లానింగ్స్ కూడా వేరే ఉంటాయి. కానీ ఏంటంటే ఇక అట్లా సాగిపోతూ ఉంటుంది. ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, వీడియో చూశారు కదా, నేను వంట ఉండేది ఇక అట్లనే అడ్జస్ట్ అవుతున్నాను అనమాట. పాపకు స్కూల్కి పంపించడం కానీ అట్లా తినేసి. ఇదిగోండి మీకు లిటరల్ ఒకటి చెప్పనా, ఇదిగోండి మా BRCలో ఈరోజు ప్రసాదాలు అనమాట. ఇదిగో చూడండి, ఎప్పుడన్నా అంటే ఇంట్లో మీకు ఆల్రెడీ ఆ క్లిప్ చూస్తే మీకు అర్థమైపోయింది కదా, నేను ఇంట్లో కొద్దిగా అడ్జస్ట్ అయ్యి ఇట్లా. మళ్ళీ అందులో రిక్వైర్మెంట్స్ అండి, ఒకటే కాదు. ఇప్పుడు పప్పు వండితే ఇట్లా ఫ్రై ఉండాలి, చట్నీ వండితే ఇట్లా చారు ఉండాలి, అట్లా అట్లా అలవాటైంది. ఈ ఇదిలో కూడా చికాకులు కూడా ఏదో కొద్ది గుందులే తినేద్దాం అడ్జస్ట్ అవుదాం కదా, అన్నీ కావాలనిపిస్తుంది అనమాట మైండ్కి. అట్లా ఉన్నప్పుడే అన్నీ కావాలనిపిస్తుంది. ఏమో కొంచెం మైండ్ అటు ఇటు ఉంది. ఓకేనా? మన వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ అందరూ చూస్తున్నారు. Thank you so much అండి షార్ట్ వీడియోస్ చూస్తున్నందుకు. అట్లా ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. ఇట్లాగే ఆదరిస్తూ ఉండండి. మీకు గనక మన వీడియోస్ నచ్చుతున్నాయని నేను భావిస్తున్నాను. మన వీడియోస్ నచ్చితే గనక షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయమని ఎందుకు అడుగుతున్నానంటే మన ఛానల్ గ్రోత్ ఉంటుంది అనమాట. నేను మా ఛానల్ అనట్లేదు, మన ఛానల్ అంటున్నా. ఎందుకంటే నేను పెట్టిన టైటిల్ కూడా అదే అనమాట. మీకు ఆల్రెడీ నేను లైవ్లో కూడా రీజన్ చెప్పాను. ఓకేనా? మన ఛానల్ మానిటైజేషన్ అవ్వటానికైనా దేనికైనా కానీ మీరు నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటారని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పటివరకు వీడియో చూసినందుకైతే I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో కొన్ని యూజ్ అయ్యే మెసేజ్ కూడా చెప్పా కాబట్టి I think మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. మరొకసారి బాయ్ బాయ్.